Welcome viewers, welcome to RTC Cross Roads. Hari Hara Veeramallu 2020 జనవరిలో స్టార్ట్ అయిన ఈ పిక్చర్ ఇప్పుడు 2025 జూలైలో రిలీజ్ అయింది. 5 years wait అయినా కానీ అందరూ ఎంతో ఆతృతతోటి ఈ సినిమాని చూడడానికి రెడీ అయిపోయారు. పవన్ కళ్యాణ్ ఫ్యాన్సే కాదు, ప్రతి ఒక్కరు కూడా. ఎందుకంటే ఈ ఫిల్మ్ చాలా చాలా స్పెషల్. ఎలక్షన్స్కి ముందు స్టార్ట్ అయింది. దీనికి ఆల్రెడీ ఒక పొలిటికల్ టింజ్ వచ్చేసింది. పవన్ కళ్యాణ్ భావజాలం, ఆయన పొలిటికల్ అజెండాని సినిమాలో ఓవ్ చేశారనేది కూడా అనుకున్నారు. అండ్ ఇందులో సనాతన ధర్మం, దాని పరిరక్షణ మీద కూడా మెయిన్ టాపిక్ ఇది. Then అలాగే పవన్ కళ్యాణ్కి ఇది first historical period action drama. అలాగే ఆయన ఫస్ట్ టైం క్రిష్ తోటి జతగట్టారు. క్రిష్ ఇంతకుముందు కంచె, గౌతమిపుత్ర శాతకర్ణి, ఎన్టీఆర్ బయోపిక్ లాంటి పీరియడ్ సినిమాలు తీసిన అనుభవం ఉంది. అందులో చాలా సక్సెస్ఫుల్ కూడా అయ్యారు. సో వీళ్ళు ఇంకా చాలా పెద్ద టెక్నికల్ టీం అందరు కలిసి ఎలాంటి సినిమా తీశారా అనేది 5 ఏళ్ళైనా పర్లేదు ఇది చూద్దామని అందరూ రెడీ అయిపోయారనమాట. హరిహర వీరమల్లు ఇది 1650లో జరిగినట్టుగా చూపిస్తారు. ఈ సినిమా హిస్టారికల్ ఫిక్షన్, అంటే చరిత్రకు కల్పితమైన కథని జోడించి తీసిన సినిమా ఇది. ఔరంగజేబ్ పరిపాలన నాటి కాలం, మొఘలీలు రాజ్యం చేశారు చాలా కాలం. అందులో అతి నిరంకుశుడు అని పేరు సంపాదించిన వాడు ఔరంగజేబ్. ఆయన నిరంకుశత్వం ఎట్లా అంటే, పరమతస్థులు ముస్లిమ్స్ కాని వాళ్ళు ట్యాక్స్ కట్టాలని జిజియా పన్ను ఒకటి పెట్టాడు. అలాగే చిన్న రాజులు, సామంత రాజులు వీళ్ళందరూ కూడా ప్రజలు ఎవరైతే ఆయన మాట వినరో అండ్ ఇస్లాంకి కన్వర్ట్ కావడానికి ఎవరైతే ఇష్టపడరో అలాంటివన్నీ పన్నుల రూపేణా లేకపోతే వేరే మార్గాన హింసలు పెట్టి వాళ్ళందరి మీద తన క్రూరత్వం చూపించాడనేదే చరిత్ర చెప్తోంది. హరిహర వీరమల్లు ఈ టైమ్స్లో పుడతాడనమాట. ఆయన ఒక అనాథ బాలకుడు, వరదల్లో కొట్టుకుపోయి ఒక బ్రాహ్మణ దంపతులకు దొరుకుతాడు. సో వాళ్ళు ఆయన్ని పెంచి పెద్ద చేస్తారు. ఆ పెద్దగా అయినప్పుడే మనకు తెర మీద కనబడతాడు పవన్ కళ్యాణ్ లాగా. ఆయన ఇంట్రొడక్షన్ బందర్ పోర్ట్లో జరుగుతుంది. అక్కడ లోకల్గా దొరికే వజ్రాలని బ్రిటిషర్స్ ఎత్తుకెళ్ళే పనిలో ఉంటారు. వాళ్ళను ఆయన అడ్డుకట్ట వేస్తాడు, వాళ్ళ దగ్గర నుంచి లాగేసుకుంటాడు. ఇలాంటి దొంగతనాలు చేస్తూ చేస్తూ ఆయన కొల్లూరులో ఉండే ఒక సామంతరాజు, పెద్ద దొర అంటారు ఆయన్ని, ఆయన చెవిలో పడతాడు. ఆయన ఈయనను ఎలాగ తన ఉచ్చులోకి లాగుతాడు. Then అక్కడి నుంచేసి కుతుబ్ షాహీ దగ్గరికి గోల్కొండకి ఎట్లా వెళ్తారు అండ్ ఒక పెద్ద ప్లాట్లోకి ఎలా ఈయన ఇన్వాల్వ్ అవుతాడు, గోల్కొండ నుంచి ఢిల్లీకి ఎందుకు వెళ్తాడు, తన ఒక లోకల్ ఆర్మీని ఎట్లా క్రియేట్ చేసుకుంటాడు, పెద్ద దొర దగ్గర పంచమి అనే హీరోయిన్ ఈయనకు పరిచయం అవుతుంది. సో అక్కడ ఒక ప్యారలల్ లవ్ స్టోరీ రన్ అవుతూ ఉంటుంది. Then అల్టిమేట్గా ఈయన ఢిల్లీకి ఎందుకు వెళ్తాడు? కోహినూరు వజ్రాన్ని తీసుకురావడానికి వెళ్తాడా, ఇంకేదైనా తనకు అజెండా వేరేది ఏదైనా ఉందా అనేది ఈ cinema. So positives and negatives విషయానికి క్విక్గా వస్తే, పాజిటివ్ అంటే మొత్తం సినిమా అంతా పవన్ కళ్యాణ్ది వన్ మ్యాన్ షో, అన్నీ అతనే నడిపించాడు. ఇన్ని సంవత్సరాలు మేకింగ్లో ఉన్న ఆయన బాడీలో చేంజెస్ వచ్చినా కానీ ఆ స్వాగ్లో మటుకు ఏం తేడా లేదు. అండ్ ఈ సినిమాకి ప్లస్ పాయింట్స్ ఏంటంటే action sequences. Almost every 15-20 మినిట్స్కి ఒక యాక్షన్ సీక్వెన్స్ వస్తుంది. అండ్ చాలామంది యాక్షన్ కొరియోగ్రాఫర్స్ ఉన్నారు, ఒక అర డజన్ మంది ఉన్నట్టున్నారు దాంట్లో. అండ్ పర్టికులర్గా ఫస్ట్ ఏదైతే బందర్లో తీసిన యాక్షన్, బందర్ పోర్ట్లో తీసిన యాక్షన్ సీక్వెన్స్ అయితే ఉంటుందో చాలా అమేజింగ్గా ఉంటుంది. ఫస్టే వస్తుంది ఒక 15-20 మినిట్స్లోనే. అది ఈ సినిమాకి ఆ పేస్ని సెట్ చేస్తుంది. అలాగే దరిదాపు ఇంటర్వెల్ దగ్గర వచ్చే, చార్మినార్ దగ్గర వచ్చే యాక్షన్ సీక్వెన్స్ కూడా చాలా బాగుంటుంది. ఒక యాక్షన్ సీక్వెన్స్కి పవన్ కళ్యాణ్ హిమ్సెల్ఫ్ ఆయన కొరియోగ్రాఫ్ చేశాడు సీన్ అంతా కూడా. అండ్ ఎలివేషన్స్ అయితే లెక్కలేనన్ని ఎలివేషన్స్ ఉంటాయి. ఇవన్నీ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి అయితే పండగే పండగ అది. అండ్ అలాగే చాలా గూస్ బంప్స్ సీన్స్ కూడా ఉన్నాయి. ఒకటి పులి కళ్ళలో కళ్ళు పెట్టి చూడడం, అండ్ ఇంకోటి ఒక తోడల గుంపుని ఎలా హ్యాండిల్ చేస్తాడు అనేది అమేజింగ్, అది ఎక్సలెంట్. అంటే ఆయన పవన్ కళ్యాణ్ స్టేచర్ ఎందుకు ఇలా ఉంది, ఆయన హీరోయిజం ఎందుకు పీక్స్లో ఉంటుంది అనేది ఈ రెండు సీన్సే మీకు చెప్తాయి. Then అలాగే సాంగ్స్ విషయానికి వస్తే కొల్లగొట్టినావురు అనేది చాలా ఫుట్ టాపింగ్ నంబర్, అది
కొల్లగొట్టినాదిరో కొల్లగొట్టినాదిరో.
పాపులర్ అవుతుంది అని అనుకుంటాను. హోల్గా ఫస్ట్ హాఫ్ అంతా కూడా ఇలాంటి ఈ సీన్స్ అన్నిటితోటి కూడా చాలా క్విక్గా, చాలా రేసీగా, పేసీగా వెళ్తుంది. పోతే సెకండ్ హాఫ్కి వచ్చేసరికి నరేషన్ మధ్యలో కాస్త స్లో అయినట్టు అనిపిస్తుంది. అండ్ సెకండ్ హాఫ్లో చాలా విఎఫ్ఎక్స్ కూడా వాడారు. విఎఫ్ఎక్స్ ఇక్కడ ఈ సినిమాకి చాలా చాలా డ్రాబ్యాక్. ఇన్ని ఏళ్ళు తీశారు, చాలా ప్రముఖ టెక్నీషియన్స్ పనిచేశారు, కానీ I don't know somehow ఈ విఎఫ్ఎక్స్ అనేది కళ్ళకు కొట్టినట్టుగా ఇది ఆర్టిఫిషియల్ అనేది అందరికి కూడా కనబడుతుంది అనమాట. అండ్ అట్లాగే క్లైమాక్స్ కూడా చాలామందికి అబ్రప్ట్గా ఎండ్ అయినట్టు అనిపిస్తుంది. Because ఎక్కడైతే Aurangzeb wonderfully played by Bobby Deol, ఆయనకి ఈయనకు ఫేజ్ ఆఫ్ వచ్చినప్పుడు ఇంకా ఏదో అవుతుందనుకునే లోపల సెకండ్ పార్ట్కి తెరలేపుతారు, ఈ యుద్ధం రెండో భాగంలో మొదలవుతుందని అంటారు. బట్ ఆన్ the whole ఇది ఒక డిఫరెంట్ పిక్చర్. నేను ఇంతకుముందు చెప్పినట్టుగానే యాక్షన్ సీక్వెన్సెస్ చాలా బాగుంటాయి, అందరు యాక్టర్స్ కూడా బ్రహ్మాండంగా చేశారు. అండ్ పర్టికులర్గా టెక్నికల్ టీమ్ ఏదైతే ఉందో, MM Keeravani background music and Sai Burra dialogues కొన్ని పొలిటికల్ అండర్ టోన్స్ తోడు కూడా ఉంటాయి అండ్ సందర్భోచితంగా కూడా ఉంటాయి చాలా dialogues. Then Thota Tharani art work needs a mention.
బందర్ పోర్ట్ ఏదైతే ఉందో, చార్మినార్, ఇలాంటి సెట్స్ అన్నీ, అంటే దీనికి చాలా కాస్ట్లీ పిక్చర్ ఎందుకైందంటే అట్లీస్ట్ ఒక 8-9 సెట్స్ ఉంటాయి, దానికే చాలా డబ్బు అయి ఉంటుంది. మొత్తానికి ఓవరాల్గా 5 years in the making అయినా కానీ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి ఇది ఒక ట్రీట్ లాంటిది. అండ్ అందరు ప్రేక్షకులు కూడా ఒక్కసారి డెఫినెట్గా చూడొచ్చు. My rating is 3 on 5. Do watch it.